చూసుకోవచ్చు, సత్య డిస్టిక్ ధర్మవరంలో విశ్వవిఖ్యాత నట సార్వభౌమ మన అన్న ఎన్టీఆర్ గారికి భారతరత్న ఇవ్వాలని కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాను అని ఒక ఆయన సంకల్ప దీక్ష చేస్తున్నాడు. ఎందుకు అలా చేస్తున్నాడు ఆయన మాటల్లో తెలుసుకుందాం రండి. ఎందుకని ఇక్కడ కూర్చున్నారు?
ఎన్టీఆర్కి భారతరత్న ఇవ్వాలని, ఎన్టీఆర్కి భారతరత్న ఇవ్వాలి అని.
ఎన్టీఆర్ అన్నకే, నట సార్వభౌమ ఎన్టీఆర్ అన్న గారికి భారతరత్న ఇవ్వాలనేసి కూర్చున్నారు ఇక్కడ. 27 రోజులు అవుతుంది ఇక్కడ.
అవును, ఈరోజు 27వ రోజు
ఎక్కడన్నా మీరు? ధర్మవరమేనా?
ధర్మవరం.
ధర్మవరమే. 27 రోజులు అంటే దీక్ష మాత్రమేనా ఉపవాసం అంతా?
అంటే పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఏం తినేదిలే.
ఓకే, ఇట్లే దీక్ష చేసుకుంటుంటారు. ఇచ్చే వరకు ఉంటారా లేకపోతే ఏమైనా ఇన్ని రోజులని ఫిక్స్ చేసుకున్నారా?
41 డేస్, 41 డేస్ వరకు మాత్రమే.
41 డేస్, 41 డేస్ వరకు ఇవ్వాలని
ఇస్తే దేవుందయ్యా, లేకపోతే నా దీక్షలో లోపం అనుకుంటాను.
దీక్షల లోపం అయితే రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీ పేరేనా?
B.L నరసింహులు
B.L నరసింహులు, ఇక్కడే మా ధర్మవరమే. ఇంతకుముందు ఏం చేశారు?
పట్టు చీరలు పాలిష్ చేస్తాను.
పట్టుచీరలు పాలిష్ చేశారు. ఎన్టీఆర్ గారు అంటే చాలా అభిమానం మీకు.
అంటే మా తాత మా నాయన అక్కడి నుంచే వచ్చింది.
ఓకే
అభిమానం వరకు నో పాలిటిక్స్, దాంట్లోకే దూరము. ఇంతవరకే
ఓకే, ఎందుకని ఇది చేయాలనిపిస్తుంది మీకు?
ఎవరు పట్టించుకునే వాళ్ళే లేరు అసలు.
అంటే ఎన్టీఆర్ అన్నానా?
అంటే ఎన్టీఆర్కి భారతరత్న ఇవ్వాలనే టాపిక్ టాక్ కానీ ఎక్కడే కానీ లేదు.
ఓకే ఓకే
ఇప్పుడు మనం ప్రయత్నం చేస్తే ఓ నెలకు, 2 నెలలకు, 6 నెలలకు, సంవత్సరానికో, ఇంకా 4 ఏళ్ళు ఉన్నాయి ఎలక్షన్స్కు.
ఓకే.
అందులో ఏమైనా ప్రజలు ఏమైనా ప్రయత్నం చేసి కొంచెం మార్పు రావచ్చి ఉద్యమంలాగా ఏమన్నా జరిగి ఆ తర్వాత పై వరకు పోతే బాగుంటుంది.
అంటే ఇంతవరకు ఇన్నేళ్ల వరకు ఎప్పుడు చేయలేదు, ఈ సంవత్సరం ఎందుకు అనుకున్నారు? ప్రభుత్వం వచ్చిందన్న తెలుగుదేశం పార్టీ.
దానికోసం కాదు, 4-5 సంవత్సరాల కింద నా భార్యను అడిగినా అప్పుడు ఒప్పుకోలే.
ఓకే,
నా భార్య ఒప్పుకోలే.
నీ భార్య ఒప్పుకోకపోవడం వల్ల ఇప్పుడు ఒప్పుకున్నారా?
ఇప్పుడు అడిగి ఫస్ట్ కూడా ఒప్పుకోలేదు, మళ్ళీ ఒప్పిస్తుంది.
ఓకే ఓకే
ఎవరిని అడిగి ఒప్పించేసి ఏదైనా చెయ్యాలా ఆయన కోసము అని ఒక్క కారణంతో 41 రోజు మండల దీక్ష అన్ని స్వాములు మా మాల వేస్తారు, నేను మాల వేయను.
ఓకే ఓకే ఓకే. 41 రోజులు ఒక మాల దీక్షగా దీన్ని మీరు చేస్తున్నారు, మండల దీక్షగా భారతరత్న.
మండల దీక్ష, సంకల్ప మండల దీక్షగా చేస్తున్నాను. ఎన్టీఆర్ గారికి భారతరత్న ఇవ్వాలని కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతున్నది.
ఓకే ఓకే ఓకే. అంటే అతని సినిమాని ఎంతవరకు చూశారు మీరు?
సినిమాలు, పాత సినిమాలు బాగా చూసాం. భూ కైలాస్, దానవీర శూరకర్ణ, పాతాళ భైరవి,
ఓకే, బూకెలా. ఓకే,
వెంకటేశ్వర మహత్యం.
అవన్నీ చూస్తూ మీరు
ఓన్లీ ఇట్లా అంటే రాముడు ఎలా ఉంటాడో, కృష్ణుడు ఎలా ఉంటాడో కూడా ఎవ్వరికీ తెలియదు.
అంటే భారతరత్న ఇవ్వాలని ఎందుకు కోరుకుంటున్నారు ఆయనకి?
అంటే ఈయన తెలుగు జాతి రత్నం. దాదాపు తెలుగు ప్రజలు ఓ 10 కోట్ల మంది పైన ఉన్నారు.
ఓకే
కేవలం సినిమా పరంగా
ఓకే.
రాముడు ఎలా ఉంటాడు, కృష్ణుడు ఎలా ఉంటాడు, రావణాసురుడు ఎలా ఉంటాడు, కర్ణుడు ఎలా ఉంటాడు ఎవరికీ తెలియదు.
తెలియదు.
ఆయన చూపించిందే మన తెలుగు జాతి రత్నం, మన దేశానికి రత్నం. అటువంటి ఆ వ్యక్తికి భారతరత్నం ఇవ్వడంలో అన్ని రకాల అర్హతలు ఉన్నాయని సదుద్దేశంతో సంకల్ప మండలి తీసుకొని భగవంతుని మీద భారం వేసి, నేను కూడా బాడిగిన్లో బతికేవాడిని. నెలొస్తే బాడీ కట్టాలా, నా భార్య నొప్పించేళ్ళకి చాలా ఇబ్బంది తప్పదని ఇంకా ఎవరెవరో పోరాడాల, ఒకరిన మనిషి పోరాడాల.
కట్టాలా? ఓకే.
ఎవరు పట్టించుకోలేదు ఆయన.
ఒక మనసున పట్టించుకోలేదు ఆయన.
ఆ గవర్నమెంట్ గురించి అయితే మాకు తెలియదు, నో పాలిటిక్స్, కేవలం అభిమానం పరంగా
తెలియదు. ఓకే ఓకే. అభిమానం పరంగా ఒక సినిమా పరంగా వచ్చారా మీరు?
అంతే.
అంతే అంతే, పాలిటిక్స్ ఏనో.
అభిమానం లేదు, దానికి టచ్ చేయలేదు.
ఓకే ఓకే
రేపు అతను కూడా టచ్ చేయం, దాంట్లో కొన్ని అభిమానం వరకే, అంతవరకు.
ఓకే. అభిమానం వరకే. అంటే ఇప్పుడు ఎన్టీఆర్, సీనియర్ ఎన్టీఆర్ గారిని ఒకటి సినిమా పరంగానే ఒప్పుకోవాలి, లేదా రాజకీయ పరంగానే ఒప్పుకోవాలి.
రాజపరంగా అయితే no comment, ఓన్లీ ఆట వరకే.
okay okay. Cinema పరంగా అయితే ఆట వరకే. ఓకే ఓకే. మీకు ఏమైనా సాయం చేస్తున్నారా ఎవరైనా ఇక్కడ తిరిగే వాళ్ళు ఏమైనా మీకు ఏమైనా సాయం, మద్దతు ఎవరైనా ఇస్తారా?
మద్దతు
ఇచ్చారా?
మాట్లాడి వెళ్తుంటారు అంతే, ఎవరు కూర్చోరు అంతే.
అంతే అంతే. ఓకే ఓకే. పొద్దున్న ఎన్ని గంటలకు వస్తారన్నా?
10 గంటలకు వస్తాము, సాయంత్రం 4 గంటల వరకు ఉంటాము.
ఓకే. 4 గంటల వరకు ఉంటారు.
స్కూల్ టైం అవుతుంది కదా మామూలుగా, ఇప్పుడంటే హాలిడేస్, స్కూల్లో పిల్లలు పిలుచుకొని రావాలి కదా.
ఓకే.
10 పిల్లలు దింపేసి టిఫిన్ తిని వస్తాను. మళ్ళీ సాయంత్రం స్కూల్ టైం కల్లా ఎదుర్కొంటాను.
ఒకవేళ భారతరత్న ఇస్తే మీకు అన్నగారికి మీ ఫీలింగ్ ఎట్లా ఉంటుంది?
చాలా సంతోషమైన విషయం, తెలుగు ప్రజలందరికీ ఒక గిఫ్ట్ ఇచ్చినట్టు.
చాలా సంతోషం. జూనియర్ ఎన్టీఆర్ గురించి మీ మాటలు ఏం చెప్తారు?
జూనియర్ ఎన్టీఆర్ అంటే బాలయ్య బాబు గారి గురించి, జూనియర్ ఎన్టీఆర్ గురించి అయితే నాకు పెద్ద ఇంట్రెస్ట్ లేదు.
ఓకే
ఎందుకంటే అవి ఎట్లా పోతాయో తెలియదు. మనం మాట్లాడినప్పుడు వాళ్ళు ఆల్రెడీ పాలిటిక్స్లోకి ఎంటర్ అయినారు. వాళ్ళు మనం మాట్లాడితే సమస్యలు వస్తాయి.
ఓకే ఓకే ఓకే. సీనియర్ ఎన్టీఆర్ గారి అభిమానం మీద మీరు ఈ దీక్ష చేస్తున్నారు. ఆయనకైతే భారతరత్న రావాలని మీరు చాలా మనస్ఫూర్తిగా చాలా కోరుకుంటున్నారు.
భగవంతుని మీద భారం వేసి ధర్మవరం ఎక్కడ, ఢిల్లీ ఎక్కడ సాధి ఇది మాటలు చెప్పే కూడా
ఓకే. అవునవును అవును. ఎప్పుడైనా చూసారా ఎన్టీఆర్ గారిని మీరు? ఎప్పుడు చూడలేదు. కానీ ఆయన మీద అభిమానంతో మీరు.
96లో కాలమైనాడు ఆయన.
ఓకే ఓకే
అప్పుడు నేను చదువుకుంటాను
ఓకే. ఇప్పుడు చదువుకుంటున్నారు.
అప్పుడు
ఇప్పుడు అభిమానం నుంచి ఎన్ని రోజుల నుంచి అనుకుంటున్నారు ఇదైతే? ఎన్ని రోజుల నుంచి అనుకుంటున్నారు?
దాదాపు 4-5 ఇయర్స్ నుంచి అనుకుంటాను. నా భార్య ఒప్పుకోలే అప్పుడు.
ఒప్పుకోకపోవడం వల్ల అట్లనే ఉంది.
అంటే అప్పుడు గవర్నమెంట్ ఉండే, తర్వాత మళ్ళీ గవర్నమెంట్ మారిపోయినా కూడా అనుకున్నా ఎన్టీఆర్ కోసం చేయాలా అని.
ఓకే.
ఇంట్లో పరిస్థితులు బాగాలేవు, అప్పటికి పరిస్థితులు బాగాలేవు, ఇప్పటికి పరిస్థితులు బాగాలేవు.
మరి ఇప్పుడున్న ఎన్టీఆర్ గారికి అప్పుడున్న ఎన్టీఆర్ గారికి నటన రూపంలో ఎలా ఉంది వాళ్ళిద్దరి మధ్య తేడా?
ఇంకా అదే వారసత్వమే కదా. ఇంకా
అవునా? సరిపోతుంది ఇద్దరికి?
అడిగిపోతుందంటే ఆ వయసు రావాలి ఆయనకి. అప్పుడు ఆయన వయసు కూడా నాకు తెలిసి ఇంకా 50 కూడా రాలే.
ఆ వయసు రావాలి. రాలే రాలే.
ఇంకో 10 ఏళ్ళు దాటితే ఆయన ఒక స్థాయికి వచ్చేస్తాడు అని ఒక అభిప్రాయం, కేవలం సినిమాల పరంగా మాత్రమే.
అభిప్రాయం సినిమాల పరంగా, పాలిటిక్స్.
ఇంకా బాలయ్య బాబు గారు అనేది ఆయన కూడా సినిమాల పరంగా మంచి సమరసింహారెడ్డి, నరసింహనాయుడు ఊపు ఊపిన సినిమాలు అవి.
Okay okay okay.
అందరికీ దశ ఒక రకంగా ఉంది, కానీ సమరసింహారెడ్డి దశ ఇంకో రకంగా ఉంది.
ఓకే, ఎన్టీఆర్ అన్న గారికి భారతరత్న ఇవ్వాలని మేము కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము మా ఛానల్ నుంచి, యూట్యూబ్ ఛానల్ మాది. ఓకే అన్న, thank you, thank you అన్న. మీ పేరన్నా?
B.L Narasimha.
B.L Narasimhulu. Okay, B.L Narasimhulu గారికి మరి మీరు కూడా మీ చేతనైనంత మద్దతు ఇవ్వాలని కోరుకుంటూ, ఓకే, thank you all.